మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకుంటున్న బట్టి ప్రభువారు నేను ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. మరి ఎవరి కొరకు దేని కొరకు మరి ప్రార్థన చేయవలెను అని మనము పరిశీలన చేసుకున్నట్లయితే 139వ కీర్తన 23, 24 వచనాలు మనకి ఈ రీతిగా సెలవిస్తున్నాయి. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకునుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. అనగా నిత్య మార్గములో మనము నడుచుటకు, నిత్య మార్గములో మనము జీవించుటకు ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. అనగా ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు, పరిశోధించి పరీక్షించున్నట్లు. కాబట్టి మన యొక్క జీవితాన్ని అక్కడ అంటున్నాడు, అయ్యా నన్ను పరిశోధించు, పరీక్షించు నాయన, పరీక్షించి నా హృదయాన్ని తెలుసుకొనుము, తెలుసుకొని సరి అయినటువంటి ఆలోచనలను నాకు అనుగ్రహించి ఆ రీతిగా నిత్యానుసారమైనటువంటి మార్గములో నన్ను నడిపించుమని సెలవిస్తూ ఉంటున్నాడు. దేవుని యొక్క బిడ్డలారా, ఈ లోకములో పాపము కానివ్వండి, స్వార్థము కానివ్వండి, మరి ఇంద్రియ సుఖాసక్తి కానివ్వండి, లౌకికము కానివ్వండి, ఇవన్నీ కూడా మనలను ఆవరించి ఉంటున్నాయి. ఈ లోకములో ఉన్నాయి. ఈ లోకములో ఉండి ఇవన్నీ మనల్ని ఏం చేస్తున్నాయి అనగా ఆవరిస్తూ ఉన్నాయి. ఆవరించడమే కాకుండా ఇవన్నీ మనలోనికి మనకు తెలియకుండానే మనలోనికి ప్రవేశిస్తూ ఉంటున్నాయి. కాబట్టి వీటిని అధిగమించుటలో మనం ఏమి చేయాలి అనగా ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. మన హృదయంలోనికి ఇవన్నీ కూడా చొరబడుతూ ఉన్నాయి. కాబట్టి మనము దైవ సన్నిధికి చేరి ప్రార్థనలో అనగా మన ఆంతర్యములో అదే రీతిగా మనము బాహ్యముగా ఏ రీతిగా నడుస్తూ ఉన్నామో మనము పరిశీలన చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఎప్పుడైతే మనం ఈ రీతిగా దేవుని యొక్క సన్నిధిలో మనము పరిశీలన చేసుకుంటూ ఉంటామో, పరీక్షించుకుంటూ ఉంటామో, ఆయన మనలో ఉన్నటువంటి ఆయాసకరమైనటువంటి మార్గములను ఆయన మనకి తెలియపరుస్తూ ఉంటాడు, ఆయన మనకి చూపిస్తూ ఉంటాడు, ఆయన మనకి బోధిస్తూ ఉంటాడు. అటువంటి సమయములో, అటువంటి సందర్భాలలో మనము వాటిని తీసివేసుకొనుటలో మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉన్నాం. ఇది బహు కష్టతరమైనదే అయినప్పటికీ కూడా ఇలాగు చేయుట, ఇలాగు జీవించుట మన విశ్వాస జీవితానికి మనకును అది ఎంతో ప్రయోజనకరమై ఉంటున్నది. ఎప్పుడైతే మనం ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉంటామో ఆయన యొక్క ముఖకాంతిలో 90వ కీర్తన 8వ వచనాన్ని మనము చదువుకుందాం. అక్కడ మనము చదివినట్లయితే, మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. ఆయన యొక్క ముఖకాంతిలో మన పాపములు, మన జీవితము. అందుకే కీర్తనకారుడు పరీక్షించు నాయన, పరిశీలించు ప్రభువా, ఆయాసకరమైన మార్గం ఏమున్నదో నాకు తెలియపరచు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనము కూడా ఎప్పుడైతే ఈ రీతిగా మనము ప్రార్థన చేస్తామో ఆ యొక్క ప్రార్థనలో దేవుని యొక్క ముఖకాంతిలో మన రహస్య పాపములు కనబడతవి. ఎప్పుడైతే కనబడతావో వాటిని మనము విడిచిపెట్టడానికి మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉన్నాం. అనగా ఆ విడిచిపెట్టే శక్తిని కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. చూడండి, యెషయా భక్తుడు చూస్తూ ఉన్నాడు, మనకి కనబడుతున్నది యెషయా గ్రంథము 6వ అధ్యాయం. మరి అక్కడ చూచినట్లయితే ఆ మొదటి 10 వచనాలలో మనము చూస్తే యెషయా భక్తుడు ఆ యొక్క దర్శనాన్ని చూస్తున్నాడు. ప్రభు యొక్క సింహాసనమును అక్కడ దూతలు, కెరూబులు, సెరాపులు ఏ రీతిగా ప్రభును స్తుతిస్తున్నాయో చూచి, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసిస్తున్నాను అని చెప్పి అక్కడ ఒప్పుకుంటున్నట్లుగా మనము చూస్తున్నాం. అదే రీతిగా దేవునికి బిడ్డలారా, ఎప్పుడైతే మనము ప్రార్థనలో, ఇటు ప్రార్థనలలో మనము ముందుకు సాగుతూ ఉంటామో దేవుడు మన బలహీనతలను ఆయన మనకి చూపిస్తూ ఉంటాడు. మాట ద్వారానా, నాలుక ద్వారానా, చూపు ద్వారానా, నడవడిక ద్వారానా, ప్రవర్తన ద్వారానా, సాక్ష్యము ద్వారానా మనం ఏ రీతిగా కొనసాగలేకపోతున్నామో, వెనకడుగు వేస్తున్నామో, బలహీనతలలో జీవిస్తున్నామో ఆయన మనకు తెలియపరుస్తాడు. తెలియపరిచినప్పుడు ఎప్పుడైతే మనము ఒప్పుకుంటామో, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచన భాగములో, అయా నేను పాపిని అని ఎప్పుడైతే మనలను మనము ఒప్పుకుంటామో క్రీస్తు రక్తము ప్రతి పాపముల నుంచి కడిగి పవిత్రుడుగా చేయును. తద్వారా ఆ రీతిగా కడగబడి క్రీస్తు యొక్క శక్తి చేత బలపరచబడి నిత్య మార్గములో నడుచుటకు మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉన్నాము. ఈరోజు ఈ అనుగ్రహించినటువంటి ఈ యొక్క దినములో ఆ రీతిగా ముందుకు సాగుతూ అట్టి కృపలో మనము ఎదుగుదము. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. నిత్య మార్గములో నడుచుటలో మాలో ఉన్నటువంటి బలహీనతలను ప్రభువా తెలియపరచండి. ఆ రీతిగా ప్రభువా మీరు మాట్లాడినటువంటి సమయంలో వాటిని విడిచిపెట్టే కృపతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తుంటున్నాం. నాయన ప్రభా, మరి అట్టి జ్ఞానముతో అట్టి బలమును ప్రభువా పొందుకొని ఈ దినమంతటిలో ప్రభువా నీ సాక్షులుగా జీవించుటకు నీ కృపను మాయడలో కుమ్మరించగలరని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.